హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబికా మాత ఆలయంలో అమ్మవారి అవతరణ దినోత్సవం ఘనంగా జరిగింది. వైశాఖ శుద్ధ పంచమి సందర్భంగా ఆలయ అర్చకులు తొలుత విఘ్నేశ్వర పూజ, పుణ్యవాచనం పూజలు చేశారు. అనంతరం అమ్మవారిని పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. తదుపరి విశేషంగా అలంకరించి పంచహారతి, మంత్రపుష్పం క్రతువులను నిర్వహించారు. వెండి కవచంపై స్వర్ణ తాపడం, డైమండ్ రాళ్లతో రూపొందించిన చీరను అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించారు.
శ్రీ మాతా నిమిషాంబదేవి అమ్మవారికి ఆవిర్భావ మహోత్సవం శుభ సందర్భం పురస్కరించుకొని రజత కవచం పైన స్వర్ణం తాపడం చీరతో అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించడం జరిగింది. అమ్మవారు బంగారం చీరతో దేదీప్యమానంగా వెలుగు దివ్యల కాంతులతో ఉజ్వలంగా ప్రకాశిస్తూ సర్వమంగళ స్వరూపిణిగా సకల భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవతగా ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులను తన భక్తులకు వరాలుగా అందిస్తూ కోటి దివ్య కాంతులతో దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
మేలుకో నిమిషాంబికా దేవి మేలుకో, మేలుకొని లోకాల నేలుకోవమ్మా. మేలుకో నిమిషాంబికా దేవి మేలుకో, మేలుకొని లోకాల నేలుకోవమ్మా. నీ దివ్య రూపమును దర్శించ భక్తులు వేచియున్నారమ్మ. మేలుకో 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 మేలుకో. నీ భక్తులందరూ నీ కరుణ పొందంగ వేచియున్నారమ్మ మేలుకో. నీ భక్తులందరూ నీ కరుణ పొందంగ వేచియున్నారమ్మ మేలుకో. భక్తులందరిపై నీ కరుణ వర్షంబు వర్షించిన పులకింతురమ్మా. నీ దివ్య దర్శనము మాకు వరమాయే, భక్తి సాగరమున మునిగించితివమ్మా. నిమిషాంబికా దేవి మేలుకో, నిమిషాంబికా దేవి మేలుకో.
నిమిషమున కోరిన వరములను నొసగి భక్తజన కోరికలు తీర్చేటి తల్లివే. నిమిషమున కోరిన వరములను నొసగి భక్తజన కోరికలు తీర్చేటి తల్లివే. భక్తులందరూ నీ వ్రతము చేసిన కోర్కెలను తీర్చేటి మా కన్న తల్లివే. చంద్రశేఖర శర్మ వేడుకొనినమ్మా, దయచేసి మేలుకో మేలుకో తల్లి. నిమిషాంబికాదేవి మేలుకో, నిమిషాంబికాదేవి మేలుకో, నిమిషాంబికాదేవి మేలుకో, నిమిషాంబికాదేవి మేలుకో.
నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. ఆ నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించిపోయెదరు మృదువైన భక్తితో. నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించి పోయెదరు మృదువైన భక్తితో. వరదాయని ఆ వరదాయని దివ్య కమలాల పూజన, వరదాయని దివ్య కమలాల పూజన, ఇలా పాపముల నెల్ల క్షమించుమమ్మా, ఇలా పాపముల నెల్ల క్షమించుమమ్మా. నిమిషాంబికాదేవి పదక.